సార్ నమస్కారం సార్. నా పేరు వస్కుల.కృష్ణయ్య, మా ఊరు అజ్మాపూర్ సార్. నా స్వగ్రామం పియ్యపల్లి మండలం, జిల్లా నల్గొండ, దేవరకొండ కాన్స్టిట్యూషన్. ఇక్కడ నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నబట్టి ముప్పై తొమ్మిది సంవత్సరాలు సార్. ఇప్పుడు పార్టీల ఫస్ట్ స్టార్టింగ్ నుంచి గ్రామశాఖ కార్యదర్శి కాడి నుంచి గ్రామశాఖ అధ్యక్షులుగా, అప్పుడు మళ్ళా అడా కమిటీలు పెట్టారు తెలుగుదేశం పార్టీ. అడా కమిటీ మండల అడా కమిటీ మెంబర్గా, ఎస్సీసెల్ మండల ఎస్సీసెల్ ఆ అధ్యక్షునిగా పదవులు చేసుకుంటూ ఇప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా సార్. ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ దేవరకొండ నియోజకవర్గం ఇన్ఛార్జిని. మా దేవరకొండ ఎమ్మెల్యే గారు నేనావత్ బాలనాయక్ గారు, మా ఎంపీ గారు నల్లగొండ జిల్లా ఎంపీ గారు మన రఘువీరారెడ్డి గారు, కుందూరు రఘువీరారెడ్డి గారు, వీళ్లకు అన్ని వాళ్ళు మా ఎంపీ ఎమ్మెల్యే గారు. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలనే కొనసాగుతూ ఎన్నో అవమానాలకు గతం వల్ల మన రెండు ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రం విడిపోయినాక కూడా ఇంకా ఇక్కడ తెలుగుదేశం ఏడ ఉంది, ఇంకా ఏందయా కృష్ణయ్య నువ్వు అని అవతల యువతల వాళ్ళు అంటుంటే కూడా దాన్ని నెమరేసుకుంటూ మింగుకుంటూ నా పార్టీ నాకు ముఖ్యం అనుకుంటూ నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీలనే ఉంటున్నా సార్. నేను ఎందుకుంటున్నా అంటే అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన ఉమ్మడి రాష్ట్రం మొత్తం తిరిగి తిరిగి ఒక తొమ్మిది ఎనిమిది నెలలు ఉమ్మడి రాష్ట్రం మొత్తం ముప్పై ఇరవై మూడు జిల్లాలు తిరిగి అన్నగారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఆయన బడుగు బలహీన వర్గాల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలని ప్రాధాన్యం ఇచ్చుకుంటూ పార్టీ స్థాపించినటువంటి వ్యక్తి అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అప్పట్లో అన్నగారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఎనిమిది నెలలు ఇరవై మూడు జిల్లాలు తిరిగి ఉమ్మడి రాష్ట్రాన్ని తిరిగి ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఏందయ్యా వ్యవస్థ ఎట్లా ఉంది, పేదలకు ఏమందుతుంది అని అన్నప్పుడు అన్నగారికి రెవెన్యూ ప్రస్తావన మీద ఆలోచన వచ్చి అప్పట్లో తహసీల్ ఆఫీసులు ఉండేవి సార్. తహసీల్ ఆఫీసులను తీసేసి పటేలు పటవారి వ్యవస్థను పక్కకు పెట్టి మండలాలు విభజించిన తర్వాత ప్రజల వద్దకు పాలనని పెట్టిన తర్వాత అన్నగారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మాకు అప్పుడు ఎక్కడ నా తాత సంపాదించిన భూమి ఎక్కడ, సర్వే నెంబర్ ఎక్కడ అనేది మాకు అప్పుడు ప్రజల వద్దకు పాలన వచ్చిన తర్వాతనే మాకు రెవెన్యూ విలేజ్లు అయిన తర్వాత, మండలాలు విభజించిన తర్వాత, రెవెన్యూ విలేజ్ విలేజ్లు అయిన తర్వాత అప్పుడు భూములు అనేది ఆహా నా భూమి ఇదా, నాకు ఇన్ని ఎకరాలు ఉందా, నా సర్వే నెంబర్ ఇదా అనేది వచ్చింది సార్. అవి అన్నగారు చెప్పిన ఒక మూడు అంశాలతోనే నేను ఇక్కడ నలభై సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాలు పార్టీల నుంచి వెళ్ళకుంటూ నాకు ఇక నేను పార్టీలోనే ఉన్నా సార్. సార్ అది చెప్పలేనంత బాధ సార్. ఒకసారి చెప్పాలంటే నాకు కన్నీళ్ళు కూడా పడతాయి సార్. ఎందుకంటే ఇక్కడ గత తొమ్మిది సంవత్సరాల వ్యవధి ఏలినటువంటి పాలన ఏలినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు రాష్ట్రం విభజించి వేరైనంగా తెలంగాణ అయిన తర్వాత ఒక్కొక్క అవమానం కాదు సార్, చాలా అవమానాలు. ఇంకెక్కడుందా మీ తెలుగుదేశం, ఏముందా కృష్ణ, నువ్వెందుకుంటున్నావా, నువ్వేందా అని అన్నోళ్ళని చూసుకుంటే నేను ఒక్కొక్కసారి ఇంటికి వచ్చి కూడా నిద్రపోని రోజులు ఉన్నాయి సార్. నిద్రపోని రోజులలో నా మా నా కొడుకులు ఇద్దరు కొడుకులు ఏం డాడీ పండుకుంటలేవంటే, అయా పలాని రెడ్డి ఇట్టన్నారా, ఆ టీఆర్ఎస్ రెడ్డి పలానా ఆయన గిట్టన్నారా అని అంటే నేను నెమరేసుకొని నా రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారు అప్పుడు ఎవరుండే ఎల్రమణ గారు ఉండే సార్. ఎల్రమణ గారికి కూడా ఫోన్ చేస్తే ఎత్తేది. ఎత్తినప్పుడు సార్ గిదంటే కృష్ణ ఏం చేస్తాం, కొన్ని కొన్ని పరిస్థితులు ఏముంది అని చెప్పి అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎనిమిది నెలలు ఇట్లా తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ మహానుభావురాలు ఇందిరాగాంధీ తలకిందులయ్యి ఏంది మహానుభావుడు ఎవరు అన్నట్టు అయ్యింది. పరిస్థితులు వస్తుంటాయి పోతుంటాయి, అవన్నీ బాధపడద్దు అనుకుంటూ ఎన్నో అవమానాలకు భరించుకుంటూ అప్పట్లో తొంభై ఒకటిలో మా దగ్గరికి ఇంకొకటి ఇంకో పార్టీలు కూడా వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉన్న అటువంటి నాయకులు కూడా వేరే విధంగా ఇట్లా అని చెప్పి పార్టీ నుంచి నన్ను పార్టీ నుంచి మాన మారాలని చెప్పి కూడా మా ఊరి కొంతమంది భూస్వాములు పెద్ద పెద్ద పెత్తందారులు ఈడ ఉంది, వాళ్ళు కూడా ఒక అన్నల కేసులలో పెట్టి కొట్టించినా కూడా నేను పార్టీ అయితే మారన మారలేదు సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నాకు జీవం. గత ప్రభుత్వం కొంతమేరకు చేసింది, అవతల పోయిన కొన్ని ప్రభుత్వాలు కొంతమేరకు చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం కొన్ని ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీల మీద కొన్ని అందులో ప్రతిపక్షంగా నేను మాట్లాడాల్సింది ఏంటంటే అంటే కొన్ని అక్కరొచ్చేవి కొన్ని అక్కర్రాని ఉండయి. ఈ ఉచిత బస్సు అనేది అనేది కొద్దిగా ఇప్పుడున్న ప్రభుత్వానికి భారమే. మరి గతం వల్ల లక్ష రూపాయలు మాపిచ్చిండు. ఎవరు? కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల మాపి అయినప్పుడు మేనిఫెస్టోలో చెప్పారు, రెండు లక్షలు మాపి అనే వరకు ఆయన పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది కాడి నుంచే యువతలకి రెండు వేల ఇరవై నాలుగు కాడికి అనే వరకు ఆయన ఇచ్చిండు లక్ష రూపాయలు మాపి. మళ్ళీ ఈయన కూడా ఏం చేసిండు, ఇక్కడి నుంచే రెండు వేల పద్దెనిమిది కాడి నుంచే ఇచ్చే వరకు అప్పుడు మాపి అయిన వాళ్ళకి ఇప్పుడు రెండు లక్షలు మాపి అవుతున్నాయి. గతంలో రెండు వేల పన్నెండు పది కాడి నుంచి తీసుకున్న వాళ్ళకి ఎవరికి మాపీలు రాలేదు. కాబట్టి రైతాంగం చాలా ఇబ్బందుల క్రికెట్ కనబడింది. పడి కొన్ని కొన్ని జిల్లాలల్లో రైతాంగం లేచి అడుగుతుంది, కానీ దానికి మూడో విడత పెడతారు, ఒకటి రెండు అయింది, మూడో విడతలో కూడా మాఫీ చేస్తామంటారు. కానీ దానికి ఎంతవరకు కరెక్ట్. కానీ ఇంకోటి సార్, ఇప్పుడు మనకు ఈ ఆరు గ్యారంటీలలో ఒక భాగం ఏది గ్యాస్ది. ఆ గ్యాస్కు ఐదు వందల రూపాయలకి ఇస్తామని చెప్పి దానికి ఒకటి పెట్టిర్రు, కానీ ఆ ఐదు వందల రూపాయలు మరి బ్యాంకులో పడతాయి అంటారు, కానీ ఇంతవరకు ఏం లేదని ప్రజలు అంటున్నారు సార్. అది కూడా అంత అవసరం ఏమో అనిపిస్తలేదు నాకైతే సార్. ఎస్సీ వర్గీకరణ అంటే సార్, ఇప్పుడు ఎస్సీలు అంటే మాల మాదిగా కాకుండా కూడా సార్ ఉపకులాలు ఉంటాయి. మాలలకు ఉపకులాలు ఉన్నాయి, మాదిగలకు ఉపకులాలు ఉన్నాయి. ఇప్పుడు దానికి అన్నదమ్ముల భావకం వల్ల ఎస్సీ వర్గీకరణ చేసుకుంటే ఇప్పుడు మాలలు నా మా మాల సోదరుల్ని తప్పుపట్టేది కాదు, మాదిగ సోదరుల్ని తప్పుపట్టేది కాదు. ఇక్కడ ఏంటంటే అప్పట్లో వాళ్ళు కొద్దిగా విద్యావంతులు అయ్యి ఆ ఎస్సీకి వచ్చిన ఫండ్ అసోంటి వాళ్ళు వాడుకుర్రు. ఇప్పుడు ఇంకో ఎస్సీ మాదిగ అప్పట్లో చదువుకోలేదు వాళ్ళు కాబట్టి వాళ్ళకు తక్కువ ఫలితాలు అందినాయి. కాబట్టి ఇప్పుడు అన్న మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతుండు, ఏమని ఏబిసిడి వర్గీకరణ కావాలని. గతంలో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసిండు. చేసినప్పుడు ఆయన అప్పుడు ఒక మాలలకు కాకుండా మాదిగలకు ఒక ఇరవై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అప్పట్లో. అట్లనే ఆ మాల సోదరులైనా మాదిగ సోదరులైనా ఎవరికైనా అన్నదమ్ముల భావకం వల్ల ఏది ఎవరికి వచ్చే ఫలితాలు వాళ్ళకు వస్తూ మళ్ళీ ఉపకులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది మంది ఉపకులాలు ఉన్నారు మా రెండు జాతులల్లా. అంటే నేను ఒక ఎస్సీ మాదిగను సార్, మాల సోదరులైనా మాదిగ సోదరులైనా ఆ యాభై తొమ్మిది మంది ఉపకులాలకు అన్నిటికీ న్యాయం జరగాలనే దాని మీద కృష్ణన్న పోరాటం చేస్తూ ఉండు. అన్న మందకృష్ణ మాదిగ గారు అన్ని కు ఉపకులాలకు ఎస్సీ వర్గీకరణ అయితే అందరికీ ఫలితాలు అందాలి, మాలలకు అందాలి, మాదిగలకు అందాలి. మాల మాల మాస్టి వారు ఉంటారు, మాదిగ మాస్టి వారు ఉంటారు. మాదిగల దాంట్లో సింధు, డక్కలి, బైండ్ల, అక్కడ మాల దాంట్లో రెల్లి రిల్లి, అక్కడ ఉన్నటువంటి బేగర అనే కొన్ని కులాలు ఉంటాయి సార్. అందరికీ ఫలితాలు అందాలనే దాని మీద మందకృష్ణ మాదిగ గారు అంటున్నారు. అయితే ఇక్కడ ఒకటి సార్, కృష్ణన్న గారు చేసేది ఏంటంటే ఏ ప్రభుత్వం ఉన్నా సరే వర్గీకరణ అయితే బాగా అనేది అక్కడ తెలుగుదేశం పార్టీ కాడికి పోయిండు అప్పట్లో, ఇక్కడ బీజేపీ కేంద్రం వాళ్ళు ఉంది కాబట్టి బీజేపీ గారిని అడుగుతుర్రు, బీజేపీని అడుగుతుండు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అడుగుతుర్రు. ఏమని అడుగుతుండు? అక్కడ సుప్రీంకోర్టులో జీవో బయటకు వెళ్ళంగానే అప్పుడు అసెంబ్లీ నడుస్తుంది. నడుస్తుంటే రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఖచ్చితంగా దీన్ని మన తెలంగాణ రాష్ట్రం వల్ల ఫస్ట్ మన రాష్ట్రంకి వెళ్ళి నేను పెడతాను అన్నాడు. సంతోషం ఎవరికైనా అందరికీ అన్ని ఉపకులాలకు లబ్ధి చెందాలనే ఆలోచనతోని అన్న మందకృష్ణ మాదిగ గారు పోయి ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీని అయా మాకు చేయండి అని చెప్పుకుంటున్నాను. చెప్పుకోవటం వల్ల తప్పేం లేదు కదా సార్. నేను రెండుసార్లు సర్పంచ్ పోటీ చేసిన. పోయినసారి తెలుగుదేశం ప్రభుత్వం జడ్పీటీసీలుగా వేయాలంటే నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉండా, అప్పుడు ఐదు మండలాలు ఉండే, ఐదు మండలాలకు వెళ్ళి జడ్పీటీసీలుగా పోటీ చే పోటీ చేయించినప్పుడు మా భార్యను కూడా ఇక్కడ పియపల్లి మండలంగా జడ్పీటీసీగా వస్కుల మరియమ్మ గారిని పోటీ చేయించిన, మళ్ళీ ఎంపీటీసీకి కూడా పోటీ చేయించిన సార్. ఎంపీటీసీలో కూడా చెప్పియమని చెప్పి పార్టీ అధిష్టానం ఇస్తే నేను అప్పటి నుంచి ఇప్పటి వరకైనా తెలుగుదేశం పార్టీ పక్షాన్నే పోటీలో ఉంటాం సార్. గత ఇప్పుడు వచ్చినా కూడా ఇప్పుడు బీసీ కులగణన జరుగుతుంది, ఇక్కడ మాకు పోయినసారి ఎస్సీకి వచ్చింది, మళ్ళా ఒకవేళ వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ తరఫునే పోటీ చేస్తా సార్ నేను. అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సార్ ఈ పార్టీ ప్రాధాన్యత గౌరవంగా, చాలా గౌరవంగా పార్టీ పెట్టినప్పుడు అన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే ప్రాధాన్యత. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారి ఆశయాల మేరకే చాలా చక్కగా ఆ అసొంటి కులాలకే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ పార్టీ ముందుకెళ్తుంది సార్. తప్పకుండా బీసీలకు కూడా బీసీ కులగణన కూడా కావాల్సిందే, దానికి మాకు తెలుగుదేశం మద్దతు ఎప్పుడైనా ఉంటుంది. బీసీ కులగణన కావాలని మనసు పూర్తిగా వరకు కోరుకుంటున్నాం సార్. ఇలా బీసీ అనేది వరకు ఒక్క కులం కాదు సార్, అక్కడ కూడా చాలా కులాలు ఉన్నాయి. సాకలి, మంగలి, గౌడ్సు, బెస్తా, ఇలా చాలామంది కులాలు ఉన్నాయి. కాబట్టి అందరికీ న్యాయం జరగాలని తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఎప్పుడైనా బీసీకి వచ్చినా కూడా సపోర్ట్ చేసేందుకు ఓకే సార్. నేను చాలా రోజులకెళ్ళి ఊరు ఒక పెద్ద మనిషికి కూడా ఏ వ్యవహారం వచ్చినా ఇక్కడ మా దగ్గరకు వస్తారు, నా దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ పరంగా కానీ, రెవెన్యూ ఎంఆర్ఓ ఆఫీస్ పరంగా కానీ, ఎంపీడీఓ ఆఫీస్ పరంగా కానీ, పో హాస్పిటల్ పరంగా కానీ ఎవరు వచ్చినా కూడా, అద్దమ్మ రేతులు వచ్చినా కూడా తువ్వాల భుజాన్ని వేసుకొని నేను ముందుకు వెళ్తున్నా ఉండే సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను నా ఊరి ప్రజలు, ఈ గ్రామ పంచాయతీ అజ్మాపూర్ గ్రామ పంచాయతీ ప్రజలు నన్ను గుర్తించి, నేను మూడు సార్లు ఓడిపోయినా ఈసారి గుర్తించి ఓట్లేసి నన్ను గెలిపిస్తే నా ఊరికి ఎప్పుడైనా శిరసొంచి నమస్కారం పెట్టి ప్రజల తరపున కృతజ్ఞ ఉండి మంచి డెవలపింగ్ చేసే ఆలోచనతో ఉంటానని నేను చెప్పుకుంటున్నా సార్. మంచిని వెరిగేయండి సార్. మంచి ఎవరు ఏందనేది గతం వల్ల ఇప్పుడు ఎంపీటీసీలు గెలుస్తారు, సర్పంచులు గెలుస్తారు, జడ్పీటీసీలు గెలుస్తారు. అప్పటి వరకు ఇప్పటి వరకు ఎవరు జనాలకు పనిచేస్తారు, ఓడిపోయినా గెలిచినా స్థానికంగా ఉండి. ఇప్పుడు ఒక ఆయన సర్పంచ్గా ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెడుతుండ్రు, చదువుకున్న పిల్లగాడు బాగుంటుందని తీసుకొచ్చి పెట్టారు. ఆయన ఈ ఐదు సంవత్సరాలు పదవి కాలం అయిపోగానే హైదరాబాద్కు మళ్ళీ వెళ్ళిపోతూనే ఉండు ఆయన. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఆపద వచ్చినా సాపత వచ్చినా పోయే పెద్ద మనుషులు, పెద్ద మనిషిగా నేను ఉన్నా కాబట్టి గుర్తించి ఓటేస్తే వాళ్ళకు ఎప్పుడైనా నా ప్రాణం ఉన్నన్ని రోజులు ఊరుకు సేవ చేస్తానని నేను కోరుకుంటున్నా సార్. సార్ ఒక్కటి సార్, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గతం నుంచి కూడా అప్పుడు కమ్యూనిస్టు కాంగ్రెస్ అనేది ఉండేది. మేము చిన్నపిల్లలు అప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు అయితే ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇచ్చేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాది ఎస్టీ కాన్స్టిట్యూషన్ సార్, మా దేవరకొండ తాలూకా కాన్స్టిట్యూషన్. అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు బాలునాయక్ గారు చాలా అనుభవం గల వ్యక్తి, అందరికీ అన్ని పార్టీలను కూడా కలుపుకపోయేటువంటి వ్యక్తే. ఆయనకు మా పార్టీ తరపున కానీ నా తరపున కానీ కృతజ్ఞతలు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఏమవుతున్నాయో ఒకటొకటిగా చేస్తుర్రు. మునుముందుగా పోయిన ప్రభుత్వం అసైన్మెంట్ ల్యాండ్స్ అనేది ఉండే గతం వల్ల లావణి పట్ట, ఏది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు భూమి లేని వాళ్ళు ఇంత గట్టమట గుట్టమట కొట్టుకుంటే దానికి లావణి పట్ట చేసుకుంటే భూమి పట్ట అయితే ఒక ఎకరం అరెకరం చేసుకుని దున్నుకొని ఉండేది. అయితే అది పోయిన ప్రభుత్వం తీసేసింది దాన్ని. ఇప్పుడు ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా అసైన్మెంట్ కమిటీలు పెట్టి పేదలైతే ఏ భూమి మీదనైతే పట్టా లేకుంటూ ఏ ఆధారం లేకుంటూ ఎస్సీ ఎస్టీలు బీసీలు బతుకుతుర్రో మైనార్టీలు బతుకుతుర్రో ఆ భూములకు మళ్ళా యథావిధిగా గతం వల్ల ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి లా లావని పట్టాలు పెట్టి అసైన్ కమిటీ అసైన్మెంట్ కమిటీలు పెట్టి ఆ పట్టాలు ఇచ్చి వాళ్ళకు అడవి హక్కుల చట్టం తరపున కానీ, అడవి హక్కుల అది ఫారెస్ట్ పట్టాలు కానివ్వండి, రెవెన్యూ పట్టాలు కానివ్వండి ఇవ్వాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని నా తెలుగుదేశం పార్టీ పక్షాన కోరుకుంటున్నా సార్.